దేశవ్యాప్తంగా ప్రస్తుతం రెండే రెండు విషయాల గురించి చర్చ జరుగుతోంది. ఒకటి, బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయి భారతదేశంలో ఆశ్రయం పొందడం. మరోవైపు ఒలింపిక్స్లో కుస్తీ విభాగంలో స్వర్ణ పతకం, గోల్డ్ మెడల్ తీసుకొస్తుందనుకున్న వినేష్ ఫోగట్ కేవలం వంద గ్రాముల బరువు ఎక్కువ ఉందన్న కారణంతో అనర్హత వేటుకు గురి కావడం నలభై కోట్ల మంది భారతీయుల్ని తీవ్ర నిరాశకు గురి చేసింది. సరే, వినేష్ ఫోగట్ గురించిన వీడియో నేను మళ్ళీ చేస్తాను. ఎందుకు, ఏ విధంగా జరిగింది అన్నది ఒక వీడియోలో చెప్తాను. ప్రస్తుతం బంగ్లాదేశ్ గురించి మనం మాట్లాడుకుందాం. బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లు, దానికి గల కారణాలు మనకందరికీ తెలిసిందే. దాని గురించి న్యూస్ ఛానల్లోనూ పత్రికల్లోనూ అందరూ చూసే ఉంటారు, అందరూ వినే ఉంటారు. వాటి గురించి నేను చెప్పబడడం లేదు. ఒక ఇంట్రెస్టింగ్ కథ, ఏ తెలుగు ఛానల్ చెప్పని ఒక ఇంట్రెస్టింగ్ కథ మీకు చెప్పబోతున్నాను. బంగ్లాదేశ్ని ముప్పై సంవత్సరాలుగా ఇద్దరు రాణులు ఏలారు. ఆ ఇద్దరు రాణుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గు భగ్గుమని మండిపోతుంది. వాళ్ళిద్దరి మధ్య అంత శత్రుత్వం. ఆ ఇద్దరు రాణుల పేర్లు ఒకరు షేక్ హసీనా, మరొకరు ఖలీదా జియా. వాళ్ళిద్దరి మధ్య ఎందుకు అంత శత్రుత్వం అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పాకిస్తాన్ హిందుస్థాన్గా విడిపోయిన సంగతి, రెండు దేశాలుగా ఏర్పడిన సంగతి మనకందరికీ తెలిసిందే. అప్పటికి బంగ్లాదేశ్ ఇంకా పుట్టలేదు. ఈస్ట్ పాకిస్తాన్ ఇప్పటి బంగ్లాదేశ్. ఈస్ట్ పాకిస్తాన్ పశ్చిమ బెంగాల్కి దగ్గరగా ఉంటుంది. దాంతో ఈస్ట్ పాకిస్తాన్లో ఉండే ప్రజలందరూ బంగ్లా భాష మాట్లాడుతూ ఉండేవారు. కానీ పాకిస్తాన్ జాతీయ భాష ఉర్దూ. దాంతో మెజారిటీ పాకిస్తాన్లు ఈస్ట్ పాకిస్తానీలతో మీరెందుకు బంగ్లా భాష మాట్లాడుతున్నారు, ఉర్దూ భాష మాట్లాడండి అని హుకుం జారీ చేశారు. వాళ్ళ పట్ల వివక్ష చూపించేవారు. దాంతో ఈస్ట్ పాకిస్తానీలు చత్, మీ మీద మా పత్తనం ఏంట్రా, అనవసరంగా మాకు మీరు అవసరం లేదు అని మాకు సపరేటు దేశం కావాలని ఉద్యమాలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఆ ఉద్యమానికి షేక్ ముజిబుర్ రెహమాన్ నాయకత్వం వహించాడు. ఆ తర్వాత యుద్ధం జరిగింది. ఈస్ట్ పాకిస్తాన్కి భారతదేశం సహాయ సహకారాలు అందించింది. మొత్తానికి యుద్ధం గెలిచింది. ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా అవతరించింది. ఇక షేక్ ముజిబుర్ రెహమాన్ ఎవరైతే ఉద్యమానికి నాయకత్వం వహించాడో హీరో అయిపోయాడు. దాంతో బంగ్లాదేశ్ నాయకుడయ్యాడు, బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ అయ్యాడు. ఆ తర్వాత బంగ్లాదేశ్ ప్రెసిడెంట్ కూడా అయ్యాడు.
షేక్ ముజిబుర్ రెహమాన్ కూతురే షేక్ హసీనా. ఆ తర్వాత సైన్యంలో అంతర్గత పోరు, అంతర్గత కలహాలు మొదలయ్యాయి. సైన్యం రెండు మూడు వర్గాలుగా విడిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆగస్టు పదిహేనవ తారీఖు సైన్యంలోని ఒక వర్గం షేక్ ముజిబుర్ రెహమాన్ మూడు ఇళ్ల మీద దాడి చేసి షేక్ ముజిబుల్ రెహమాన్ని విచక్షణారహితంగా కాల్చి చంపేశారు. అలాగే షేక్ ముజిబుల్ రెహమాన్ భార్యని, ముగ్గురు కొడుకుల్ని, ఒక మనవణ్ణి, ఇద్దరు బంధువులు, మొత్తం ఎనిమిది మందిని సైన్యం కాల్చి చంపేసింది. ఆ టైంలో అదృష్టవశాత్తు షేక్ హసీనా, షేక్ హసీనా చెల్లెలు రెహానా ఇద్దరు ఇంట్లో అసలు బంగ్లాదేశ్లోనే లేరు, జర్మన్లో ఉన్నారు. దానికి కారణం షేక్ హసీనా భర్త జర్మన్ దేశంలో జర్మనీ దేశంలో న్యూక్లియర్ సైంటిస్ట్గా జాబ్ చేస్తుండేవాడు. దాంతో వాళ్ళిద్దరూ అక్కడున్నారు, బతికి బయటపడిపోయారు. ఆ తర్వాత బంగ్లాదేశ్ సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. అప్పటి ఆర్మీ చీఫ్ జియావుల్ రెహమాన్, జియావుల్ రెహమాన్ భార్య పేరే ఖలీదా జియా. ఆరు సంవత్సరాల పాటు షేక్ హసీనా భారతదేశంలో ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్ వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళిందంటే ప్రాణహాని ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మళ్లీ సైన్యంలో అంతర్గత కలహాలు, పోరు మొదలయ్యాయి. దాంతో సైన్యంలోని ఒక వర్గం జియావుల్ రెహమాన్ని ఇంట్లోకి ప్రవేశించి కాల్చి చంపేశారు. దాంతో జియావుల్ రెహమాన్ భార్య ఖలీదా జియా విధవరాలైపోయింది. ఆ తర్వాత బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ స్థాపించి పార్టీ అధ్యక్ష పగ్గాలు అవి చేపట్టి ఉద్యమాలు చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే తన తండ్రి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనవ తారీఖున హత్యకు గురయ్యాడో షేక్ హసీనా జర్మనీ నుంచి భారతదేశానికి వచ్చింది. ఒక శరణార్థిగా భారతదేశంలో ఆశ్రయం పొందింది. భారతదేశంలో ఆరు సంవత్సరాల పాటు ఉంది. ఇక్కడ బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ఆర్మీ చేతులకు వెళ్ళిపోయింది. క్రమక్రమంగా పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. మరోపక్క ఖలీదా జియా బంగ్లాదేశ్లో ఉద్యమాలు చేపట్టింది. ఎందుకంటే సైన్యం చేతుల్లో దేశం ఉండడానికి వీలేదు, డెమోక్రసీ రావాలి, ఎన్నికలు జరగాలి అని ఉద్యమాలు చేపట్టడం మొదలుపెట్టింది. ఇక్కడ షేక్ హసీనా శ్రేయోభిలాషులు, బంధువులు, కుటుంబ సభ్యులు కూడా, అమ్మా నువ్వు ఇంకా బంగ్లాదేశ్ వెళ్లాల్సిన సమయం ఆసనమైంది, రాజకీయ అరంగేట్రం చేయాల్సిన సమయం వచ్చేసింది, ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పుడు సైన్యం చేతులకు వెళ్ళిపోయింది, పరిస్థితులు బాగాలేవు, కాబట్టి నువ్వు రాజకీయాల్లో ప్రవేశించి దేశాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత నీ ఉంది అని చెప్పేసరికి షేక్ హసీనా నైన్టీన్ ఎయిటీ వన్లో బంగ్లాదేశ్ వెళ్ళింది. ఒక రాజకీయ పార్టీ స్థాపించి తను కూడా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టింది. ఒక పక్క షేక్ హసీనా, మరో పక్క ఖలీదా జియా ఇద్దరు తీవ్రంగా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టారు. వీళ్ళిద్దరి రాజకీయ పార్టీలకి ప్రపంచంలోని చాలా దేశాలు మద్దతు కూడా ఇచ్చాయి. దాంతో అప్పటి ఆర్మీ చీఫ్కి చేసేదేమీ లేక తలొంచి తన పదవికి రాజీనామా చేసి దేశం నుంచి పారిపోయాడు. దేశం నుంచి పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో షేక్ హసీనా తప్పకుండా గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ విచిత్రంగా ఖలీదా జియా గెలిచింది.
ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో షేక్ హసీనా గెలిచింది. మళ్ళీ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఖలీదా జియా మళ్ళీ గెలిచింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అంటే రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ షేక్ హసీనా గెలిచింది. ఇక అప్పటి నుంచి పదిహేనేళ్ల పాటు షేక్ హసీనా కంటిన్యూగా గెలుస్తూనే వస్తోంది. పదిహేనేళ్ల పాటు బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఎన్నికైంది. చివరికి ఈ సంవత్సరం కొన్ని రోజుల క్రితం ఉద్యమాలు తీవ్రతరం కాల్చడంతో ఆందోళనకారులు షేక్ హసీనా బంగ్లాని ఆక్రమించుకున్నారు. దాంతో చేసేదేమీ లేక తన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి దేశం నుంచి పారిపోయి ప్రాణాలు అరచేతులు పెట్టుకుని భారతదేశంలో ఆశ్రయం పొందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఇద్దరు రాణులు అంటే ఈ ఇద్దరు బేగమ్స్ షేక్ హసీనా, ఖలీదా జియా, వీళ్ళు ఇద్దరూ రాజకీయంగా తలపడమే కాకుండా పర్సనల్గా కూడా వీళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్టుకునేవారు. వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అటుంచి కనీసం ఒకరినొకరు చూసుకోవడానికి కూడా ఇష్టపడేవారు కాదు. వీళ్ళిద్దరి గురించి కథలు కథలుగా అనేక కథలు బంగ్లాదేశ్లో చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ రాజకీయ నాయకులు కాకుండా ఒక సామాన్య మహిళామణులు అయి ఉంటే ఇద్దరు రోడ్డు మీద జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునేవారని బంగ్లాదేశ్లో ఎంతోమంది కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకు వీళ్ళిద్దరి మధ్య అంత శత్రుత్వం అంటే దానికి రెండు హత్యలు ప్రధాన కారణంగా చెప్తారు. ఆ రెండు హత్యలు ఒకటి షేక్ ముజిబుర్ రెహమాన్, మరొకటి జియావుల్ రెహమాన్. షేక్ ముజిబుర్ రెహమాన్ షేక్ హసీనా తండ్రి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనవ తారీఖున షేక్ ముజిబుర్ రెహమాన్ హత్యకు గురాడు. తన తండ్రిని చంపడానికి కారణం ఈ జియావుల్ రెహమాన్, ఖలీదా జియా వర్గీయులు వాళ్ళ మనుషులని షేక్ హసీనా ఆరోపిస్తే, తన భర్త అయిన జియావుల్ రెహమాన్ని చంపడానికి కారణం షేక్ హసీనా వర్గీయులు, షేక్ హసీనా మనుషులని ఖలీలా ఖలీదా జియా ఆరోపిస్తుంది. ఇలా ఇద్దరూ పరస్పర ఆరోపణలు చేసుకుంటూ ఉండేవారు. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేది. ఈ ఇద్దరి మధ్య ఒక ఆసక్తికరమైన అంటే ఖలీదా జియా గురించిన ఒక ఆసక్తికరమైన కథ ఆమె సన్నిహితులు చెప్పారు. అదేంటంటే, ఖలీదా జియా పుట్టినరోజు బర్త్డే టెన్త్ సర్టిఫికేట్ ప్రకారం నైన్త్ ఆగస్ట్, కానీ మ్యారేజ్ సర్టిఫికెట్లో ఫిఫ్త్ సెప్టెంబర్ అని ఉంది. అలాగే పాస్పోర్ట్లో నైన్టీన్ ఆగస్ట్ అని ఉంది. అంటే మూడు డేట్లు, మూడు పుట్టినరోజులు. టెన్త్ సర్టిఫికెట్లోనేమో ఫిఫ్త్ ఆగస్ట్, మ్యారేజ్ సర్టిఫికెట్లోనేమో ఫిఫ్త్ సెప్టెంబర్. అలాగే అంటే టెన్త్ సర్టిఫికెట్లో నైన్త్ ఆగస్ట్, మ్యారేజ్ సర్టిఫికెట్లో ఫిఫ్త్ సెప్టెంబర్, పాస్పోర్ట్లోనేమో నైన్టీన్త్ ఆగస్ట్. ఇలా మూడు డేట్స్, మూడు పుట్టినరోజులు ఉండటంతో ఒకరోజు ఖలీదా జియా ఈ మూడు డేట్లు కాదు, ఈ మూడు పుట్టినరోజులు కాదు, నేను మరొక రోజు నా పుట్టినరోజు జరుపుకుంటానని చెప్పింది. ఏ రోజు జరుపుకుంటారు మేడం రాణిగారు అని అడిగితే, ఆగస్టు ఫిఫ్టీన్త్ అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు నేను నా పుట్టినరోజు జరుపుకుంటాను, ఒక పెద్ద కేక్ కోస్తాను, ఆ రోజు దేశంలో అందరూ సంబరాలు చేసుకోవాలని చెప్పడంతో సన్నిహితులు, శ్రేయభిలాషులు వీళ్ళందరూ ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆ రోజే షేక్ ముజిబుర్ రెహమాన్ హత్యకు గురయ్యాడు. షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుల్ రెహమాన్ని హత్య చేశారు. బంగ్లాలో బంగ్లాదేశీయులు అందరూ షేక్ ముజిబుల్ రెహమాన్ని ఆ దేశ జాతిపితగా గౌరవించుకుంటారు. మన దేశ జాతిపిత మహాత్మా గాంధీ అయినట్టుగానే అక్కడ బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుల్ రెహమాన్ అని అక్కడ ప్రజలు ఎంతో గౌరవించుకుంటారు. అటువంటి షేక్ ముజిబుల్ రెహమాన్ని ఆగస్టు పదిహేనవ తారీఖు హత్య చేశారు. అదే రోజు నేను పుట్టినరోజు జరుపుకుంటాననేసరికి ఖలీదా జియా ఎప్పుడైతే అలా చెప్పిందో అందరూ ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఇక్కడ ఖలీలా ఖలీదా జియా షేక్ షే హసీనా షేక్ హసీనాని రెచ్చగొట్టడానికి అలా చెప్పిందని ఆమె సన్నిహితులు చెప్పుకుంటారు. అంటే అంతటి కోపం, అంతటి పగ ఉంది ఖలీదా జియాకి షేక్ హసీనా మీద. మొత్తానికి షేక్ హసీనా ఎప్పుడైతే తన పదవికి రాజీనామా చేసి ఆర్మీ చీఫ్కి తను దేశం నుంచి పారిపోయేటప్పుడు ఒక మాట చెప్పింది. అదేంటంటే ఖలీదా జియాని జైలు నుంచి విడుదల చేయమని. షేక్ హసీనా కంటిన్యూగా పదిహేను సంవత్సరాల నుంచి గెలవడానికి కారణం ఒకటి ఉందని అక్కడి ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అదేంటంటే ఖలీదా జియాని అవినీతి ఆరోపణల మీద జైల్లో ఖలీదా జియాని, ఖలీదా జియా కొడుకుని ఇద్దరిని జైల్లో పెట్టించింది షేక్ హసీనా. దాంతో తనకి రాజకీయ ప్రత్యర్థి లేకుండా పోయాడు. ఎప్పుడైతే రాజకీయ ప్రత్యర్థి లేడో ఎన్నికల్లో ఆటోమేటిక్గా చాలా ఈజీగా గెలుస్తూ వస్తుంది షేక్ హసీనా. వంద సీట్లుంటే తొంభై సీట్లు ఆటోమేటిక్గా గెలుచుకునేది. అలా ఖలీదా జియాని జైల్లో పెట్టింది. కానీ దేశం నుంచి పారిపోతూ పారిపోతూ ఆర్మీ చీఫ్తో ఖలీదా జియాని జైలు నుంచి విడుదల చేయమని చెప్పింది. ఇప్పుడు షేక్ హసీనా దేశం నుంచి పారిపోయి భారతదేశంలో ఆశ్రయం తీసుకుంటుంది. అక్కడ బంగ్లాదేశ్లో జైలు నుంచి ఖలీదా జియా విడుదలవుతుంది. మరి ఏంటి ఇక్కడ అంటే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఇక్కడ షేక్ హసీనా ఒక మంచి భావాలున్న వ్యక్తి. దేశంలో అన్ని మతాల వారు, అన్ని కుల అన్ని కులాల వారు సమానంగా ఉండాలి అని ఒక మంచి సోషలిస్ట్గా, మంచి సోషలిజం భావాలున్న ఒక వ్యక్తి. ఎప్పుడైతే షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానిగా ఉందో పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలన్నింటి మీద ఉక్కుపాదం మోపింది, అన్నిటి మీద ఆంక్షలు విధించింది. కానీ ఎప్పుడైతే ఖలీదా జియా తాను ప్రైమ్ మినిస్టర్ అయిందో పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల మీద ఆంక్షలు ఎత్తివేసేది. అంటే చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే షేక్ హసీనా భారతదేశంతో సత్సంబంధాలు కలిగి ఉంది, భారతదేశం అంటే ఇష్టం. మరోపక్క ఖలీదా జియాకి పాకిస్తాన్తో సత్సంబంధాలు కలిగి ఉంది, పాకిస్తాన్ అంటే ఇష్టం. దీన్ని బట్టి రేపొద్దున్న ఖలీదా జియా జైలు నుంచి విడుదలవుతుంది. విడుదలైన తర్వాత ఎలాగో రాజకీయంలో తన చక్రం తిప్పుతుంది. రేపొద్దున్న బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా అయింది. బంగ్లాదేశ్ మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఖలీదా జియా రికార్డు ఆమె పేరు మీద ఉంది. రేపొద్దున జైలు నుంచి విడుదలైన తర్వాత ఎలాగో రాజకీయ ఉద్యమాలు చేస్తుంది, రాజకీయంలో చక్రం తిప్పుతుంది, ప్రధానమంత్రి అవుతుంది. ప్రధానమంత్రి అయిన తర్వాత ఎలాగో పాకిస్తాన్ అంటే ఇష్టం, పాకిస్తాన్తో సత్సంబంధాలు కలిగి ఉంటుంది కాబట్టి ఏ దేశానికి చిన్న ముప్పు పొంచి ఉంటుందో మీకందరికీ ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. షేక్ హసీనా బంగ్లాదేశ్లో ఎన్నో మంచి పనులు చేసింది, బంగ్లాదేశ్ని ప్రగతి పదంలో నడిపించింది. మరోపక్క ఒక నియంతలా వ్యవహరించింది. మీడియాని తన చేతుల్లో పెట్టుకుంది, న్యాయ వ్యవస్థల్ని న్యాయ సంస్థల్ని తన అదుపులో పెట్టుకుంది. దాంతో తిరుగుబాటు మొదలైంది. మొత్తానికి ఒక నియంతలా ప్రవర్తించేసరికి దేశం నుంచి పారిపోవాలన్న పరిస్థితి ఏర్పడింది. ప్రపంచంలో ఏ దేశంలో ఏ నియంత కూడా ఎక్కువ కాలం నిలవలేదు. సముద్రంలో కలిసిపోయాడు, కాలగర్భంలో కలిసిపోయాడు. హిట్లర్ లాంటి నియంత కూడా దిక్కుమాలిన చావు చచ్చాడు. అందుకే ఏ దేశంలో కూడా నియంతలు పరిపాలించకూడదు. నియంతలు ఎంతకాలం మనగలేరు. మతం పేరుతో, భక్తి పేరుతో ఎంతో కాలం ప్రజల్ని మభ్యపెట్టలేరు. ఏదో ఒక రోజు ప్రజలు తిరగబడతారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో ప్రజలు తిరగబడ్డారు, అది మనం అందరికీ తెలిసిందే, మనందరము చూసాము. ఆ తర్వాత శ్రీలంకలో కూడా ఏ విధంగా తిరుగుబాటు మొదలైంది మనం చూసాము. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏ విధంగా తిరుగుబాటు అయింది, నియంతలు ఏ విధంగా తమ పదవుల్ని కోల్పోయి దేశం నుంచి పారిపోవాలన్న పరిస్థితి ఏర్పడిందో మనందరము చూసాం. ఇక ఏ దేశంలో మళ్ళీ తిరుగుబాటు జరుగుతుందో కూడా ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. అకల్ మందుకు ఇషారా కాఫీ అయి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.